హలో అండి, ఈరోజు వంటకం వచ్చేసి వేరుశనగకాయ పప్పు రోటి పచ్చడి అండి. చాలా సింపుల్, బాగుంటుందండి ఈ పచ్చడి. మేమైతే ఈరోజు ఎండుమిర్చి వేసి అయితే చేస్తున్నాము. పచ్చిమిర్చి వేసుకుని చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా అయితే వేరుశనగపప్పు కొద్దిగా నూనె వేసుకొని వేయించుకొని అయితే పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఎండుమిరపకాయలు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు అయితే వేసుకొని వాటిని కూడా వేయించుకొని పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత అయితే కొద్దిగా నూనె పోసుకొని టమాటాలు కూడా వేసుకొని వాటిని మగ్గనిద్దాం. పచ్చిమిర్చి వేసి చేసుకునే వాళ్ళైతే టమాటాలు మగ్గేటప్పుడు పచ్చిమిర్చి వేయించుకోండి. తర్వాత అయితే రోల్ అయితే నీట్గా కడుక్కునేసి తుడిచేసుకొని ఎండుమిర్చి వేసేసుకొని వాటిని అయితే ఫస్ట్ దంచుకుందామండి. కొద్దిగా ఉప్పు కూడా అందులోనే వేసుకొని అవి కొద్దిగా మెదిగిన తర్వాత వేరుశనగపప్పు అయితే వేసుకొని దాన్ని కూడా దంచేసుకుందాము. తర్వాత అయితే కొద్దిగా చింతపండు కూడా పక్కన నానబెట్టుకొని దాన్ని కూడా దాంట్లో వేసుకొని అయితే దంచుకోవాలండి. తర్వాత అయితే టమాటాలు కూడా వేసుకొని మెత్తగా అయితే దంచేసుకోవడమే. ఇంకా దంచుకున్న తర్వాత తీసేస్తాము అన్నప్పుడు అయితే మనం ఎర్రగడ్డ కూడా వేసుకొని పచ్చడి దేంట్లోకైనా బాగుంటుందండి. ఒకసారి ట్రై.